హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, నిన్న ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అదైతే మనకి రాంచీ వెబ్సైట్లో అయితే కనిపించింది. మనకి ఇక్కడ డేట్ కనుక చూసుకుంటే డేట్ ఆఫ్ పబ్లికేషన్ వచ్చేసి 22/1/2025 అని అయితే ఇక్కడ ఉంది. కాకపోతే నిన్న మాత్రం ఏంటంటే కొంచెం త్వరగానే మనకి రాంచీ వెబ్సైట్లో లింక్ అనేది కనిపించడం జరిగింది. తర్వాత ఏంటంటే మళ్ళీ ఆ లింక్ అనేది ఏంటంటే రాంచీ వెబ్సైట్ నుంచి తీసివేయడం అయితే జరిగిందనమాట. అలాగైతే మనకి నోటిఫికేషన్ అనేది ఇదే. ఓకే, దీంట్లో మనకేంటంటే మ్యాక్సిమం 100కి 90% కూడా ఏ విధమైనటువంటి చేంజెస్ ఉండవు. కాకపోతే ఏంటంటే మనకి అఫీషియల్గా ఈరోజు 22వ తారీఖు కాబట్టి ఈరోజు ఏ టైంలోనైనా సరే మనకి పబ్లిష్ అనేది అవ్వచ్చు. అలాగైతే ఇక్కడ చూడండి, మీ అందరికీ కూడా తెలిసిందే, ఈసారి పోస్టుల సంఖ్య విషయానికి వస్తే 32,438 పోస్టులుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం ఏ జోన్లో అప్లై చేసుకుంటే బాగుంటుంది, పోస్టులు అనేవి తక్కువగా ఉన్నాయి కదా, ఈసారి మన సికింద్రాబాద్ జోన్ అనేది ఏంటంటే ర్యాంకింగ్ పరంగా తగ్గింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, అప్పట్లో మనకి చాలా పోస్టులు వచ్చాయి, 9,000కు పైగానే పోస్టులు అనేవి రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మాత్రం ఏంటంటే మనకి కేవలం ఇక్కడ మనకి 1,642 పోస్టులు అయితే రావడం జరిగిందనమాట. దీన్ని బట్టి కనుక చూసుకుంటే మన ర్యాంక్ అనేది ఏంటంటే తగ్గిందనమాట. మనకి ఇప్పుడు 8వ ర్యాంకులో అయితే ఉంది. మరో విషయం ఏంటంటే మనకి పోయినసారి మనకేంటంటే 6వ ర్యాంకులో ఉంది. 6వ ర్యాంకులో కనుక ఉంటే మనకి పోస్టులు అనేవి ఏంటంటే కనీసం ఒక 2500 అట్లా మనకి వద్దును. కాకపోతే ఏంటంటే ర్యాంక్ అనేది తగ్గింది. అంటే ఇక్కడ ఏంటంటే గత నోటిఫికేషన్ బేస్ చేసుకుని ఎక్కువ మంది జాయిన్ అవ్వచ్చు ఇట్లా అనమాట. రకరకాల ఫ్యాక్టర్స్ మీద ఏంటంటే ఈ యొక్క ఖాళీలు అనేవి పబ్లిష్ చేస్తూ ఉంటారు. అలాగైతే ఇప్పుడు చూడండి, మనకి ఈ 2,877 ఫిగర్ ఏదైతే ఉందో ఏంటంటే మనకి పోస్టులు కనుక పెరిగితే, ఒకవేళ అంటే పోస్టులు కనుక ఇంక్రీజ్ చేస్తే ఆ రైల్వే అంటుంది పోస్టులు అనేవి ఇంక్రీజ్ అవ్వచ్చు మేబీ అని చెప్పి, ఇంక్రీజ్ అయితే మాత్రం మనకి ఏంటంటే పెరగొచ్చు మేబీ. నాకు తెలిసి ఏంటంటే ఒక 2,000 ఆ రేంజ్కైనా సరే మన యొక్క సికింద్రాబాద్ జోన్ అనేది వెళ్ళొచ్చు. అలాగైతే ఇక్కడ చూడండి, ఏ జోన్కి అప్లై చేసుకుంటే బాగుంటుంది అని కనుక మనం చూస్తే ఇక్కడ మనకేంటంటే మొత్తం జోన్లన్నీ కూడా అక్కడ మనకి ఎన్ని వేకెన్సీస్ అయితే ఇచ్చారో కొత్త నోటిఫికేషన్లో మొత్తం అన్నీ కూడా నేను ఇక్కడ మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. పోయినసారి చాలామంది ఏంటంటే గత నోటిఫికేషన్లో హూబ్లీకి అప్లై చేసుకున్నారు, సౌత్ వెస్టర్న్ రైల్వే. ఈసారి మాత్రం దీంట్లో అప్లై చేసుకునే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు నేను సెలెక్ట్ చేశాను చూసారా, ఈ సెలెక్ట్ చేసినటువంటి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీకు ఏంటంటే ఇక్కడ కలర్ అనేది మెన్షన్ చేస్తాను చూడండి. ఓకే, ఓకే, ఇవేవైతే ఉన్నాయో ఇవేంటంటే చాలా వరకు కూడా పోస్టులు తక్కువ వచ్చినటువంటి జోన్లుగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఈసారి మాత్రం ఈ జోనుల్లో మ్యాక్సిమం ఏంటంటే ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. ఇప్పుడు మీరు కనుక అప్లై చేసుకోవాలనుకుంటే మీకు అంటే మీరు మన సొంత రాష్ట్రంలో మనం జాబ్ చేయాలి, మన సొంత జిల్లాలో మనం జాబ్ చేయాలి అని కనుక మీరు అనుకుంటే మీరు సికింద్రాబాద్ జోన్లో అప్లై చేసుకుంటే బాగుంటుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, మరో విషయం ఏంటంటే ఇంకా మనకేంటంటే బయట ఎక్కడైనా పర్వాలేదు, మనం కొంచెం పోస్టులు ఎక్కువగా ఉన్న చోట అప్లై చేసుకుందాము. నేను జాబ్ అనేది లోకల్లోనే చేయాలి అని లేదు, నేను ఎక్కడైనా చేస్తాను పర్వాలేదు, కొంచెం నేను దూరం వెళ్ళడానికి ప్రయత్నిస్తాను అని కనుక మీరు అనుకుంటే మాత్రం చెన్నై జోన్ బాగానే ఉంటుంది. ఓకే, సౌత్రన్ రైల్వే ఏదైతే ఉందో ఈ యొక్క చెన్నై జోన్లో కనుక అప్లై చేసుకుంటే మీకు చాలా వరకు కూడా బాగుంటుంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా మీకేంటంటే పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయి, ప్లస్ ఏంటంటే మనకేంటంటే ఇది బాగా దూరం అనమాట. ఈ వెస్టర్న్ రైల్వే ఏదైతే ఉందో, వెస్టర్న్ రైల్వే ముంబై ఏదైతే ఉందో ఈ పోస్టులు అనేవి బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఈ వెస్టర్న్ రైల్వే ముంబైలో అప్లై అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకే, అంటే ఈసారి మీరేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్గా అంటే ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఏ జోన్లో అప్లై చేసుకోవాలనేది కంప్లీట్గా అది మీ ఇష్టమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే పోయినసారి ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించినటువంటి ఆ జోన్ విషయానికి వస్తే ఫస్ట్ ఏంటి సికింద్రాబాద్ ప్రిఫరెన్స్ ఇచ్చారు, తర్వాత హూబ్లీకి ఇచ్చారు, తర్వాత చెన్నైకి ఇచ్చారు. ఓకే, తర్వాత కొంతమంది ముంబైకి కూడా అప్లై చేసుకున్నారు మన తెలుగు వాళ్ళు. అంటే మొత్తం 4 గంటలకి మనకి పోయినసారి మన తెలుగు వాళ్ళు ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఓకే, కాకపోతే మనకి 100కి 80% కూడా సొంత జోన్లోనే అప్లై చేసుకున్నారు. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే మీకు నాకు తెలిసి ఏంటంటే మీరు సికింద్రాబాద్ అప్లై చేసుకుంటే బాగుంటుంది మన జోన్ కాబట్టి ఫస్ట్. నెక్స్ట్ విషయానికి వస్తే లేదు కొంచెం పర్వాలేదు పోస్టులు ఎక్కువ ఉన్నాయి కొంచెం దూరమైనా పర్లేదు అని అనుకుంటే మాత్రం మీరేంటంటే చెన్నైకి ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుంది. లేదు నేను ఎక్కడైనా సరే ఇండియాలో ఎక్కడైనా సరే చేస్తాను, నాకు ఎంత దూరమైనా పర్లేదు పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాదా అని అనుకుంటే మాత్రం వెస్టర్న్ రైల్వే బాగుంటుందన్నమాట. ఓకే, ఈ మూడు కూడా మంచి జోన్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇంకా కింద మనం సెలెక్ట్ చేసాం చూసారా, ఇవన్నీ కూడా మనకన్నా తక్కువ పోస్టులు ఉన్నాయి. ఓకే, మనకన్నా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. హూబ్లీకి సంబంధించి ఈసారి అన్నిటికన్నా ఎక్కువ కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, అయితే చూడండి ఫ్రెండ్స్, నోటిఫికేషన్ అనేది ఏంటంటే మనకి ఇంకా అఫీషియల్గా మనకి ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్లో పెట్టలేదు. ఈరోజు 22వ తారీఖు, ఈరోజు మ్యాక్సిమం మనకి అఫీషియల్గా పెట్టేవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది మరి జాబ్ అనేది. మీరు కనుక ఈ Railway Group D job కొడితే మీకు ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు ఇప్పుడు 18,000 జీతం అంటున్నారు. ఈ 18,000 జీతం కూడా మీరు కేవలం ఒక సంవత్సరం చేశారనుకోండి, 18,000కి 18,000 డబల్ అయిపోతుంది. డబల్ అయిపోయిన తర్వాత మీకు ఇతర ఎలవెన్స్లు అన్నీ కలుపుకొని మీకు 40,000 ప్లస్కే మీరేంటంటే శాలరీ అనేది అందుకుంటారనమాట. ఒక సంవత్సరం కనుక చేస్తే చాలా బాగుంటుంది. మన వాళ్ళు చాలామంది జాయిన్ అయ్యారు, చాలామంది చేసుకున్నారు. కొంతమంది ఏంటంటే డీవీల గురించి చూస్తున్నారు. డీవీల గురించి అయితే నాకైతే ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. చూద్దాం గవర్నమెంట్లో ఎప్పుడు ఏది ఎలా జరుగుతుంది అనేది మనం అంచనా వేయలేం కాబట్టి చూద్దాం వాటి గురించి. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ యొక్క వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you for watching. Best of luck.